కొండాపురం కే లావుడియా బాలాజీ, నా కత్తెర గుర్తు. మంచిగా మా అభివృద్ధిగా చేస్తా పనులు, మంచిగా గెలిపియండి. ఒక అమూల్యమైన ఓటు వేసి నాకు గెలిపియండి. నాకు గెలిపితే ఈ గ్రామాన్ని అభివృద్ధి పనులు చేస్తా. కొన్ని కొన్ని కరెంట్ పోల్లు సమస్యలు ఉన్నాయి, ఇండ్ల మీద నుంచి ఉన్నాయి. సైడ్ కాలువలు తీపిస్తా, మంచి పనులు చేస్తా, అభివృద్ధి పని చేస్తా, అన్ని పనులు చేసి మంచిగా మేడంతో నా మీద ఒక అభిమానం ఉన్నది. నాకు టికెట్ ఇచ్చినందుకు మంచి పేరు ఉన్నది మేడంది. నేను గెలిపియండి. ఈ అమూల్యమైన ఓటు వేసి నాకు గెలిపితే ఈ గ్రామానికి మంచి పనులు చేస్తా.
ముందుగా పత్రికా మీడియాకు నా యొక్క ధన్యవాదాలు. పాలకుర్తి మండలంలో ఉన్నటువంటి 38 గ్రామ పంచాయతీలో రేపు జరగబోయే 17వ తారీఖు మా అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని నేను కోరుకుంటూ, ఇక్కడ మా పెద్ద తండకే లావుడియా బాలాజీ నాయక్ గారు గత 15 సంవత్సరాల నుండి గ్రామ పార్టీ అధ్యక్షునిగా సేవలు అందిస్తూ మా గ్రామానికి <clears throat> రోడ్డు మీద మా సంత్ సేవాలాల్ మహారాజ్ ఆరాధ్య దేవైనటువంటి మా మహారాజ్ దేవునికి ఒక 3 గుంటల భూమి దాతగా ఇవ్వడం మాకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. దానికి దృష్టిలో పెట్టుకునే ఈరోజు ఇంత ఒక రోడ్డుకి ఒక 3 గుంటలు అంటే ఈ రోజు వాల్యూ ఒక 30 లక్షల వాల్యూ ఉన్నది. ఇలాంటి క్యాండిడేట్ని గెలిపిస్తే రేపు ఏది ఆశించకుండా ఇచ్చినటువంటి క్యాండిడేట్ని గెలిపిస్తే రేపు మాకు గ్రామంలో ఒక జీపీ అవసరం ఉన్నది, గ్రామ పంచాయతీ కట్టించే భవనం ఉన్నది, రెండు అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి, ఒకటి గ్రంథాలయం కట్టించేది ఉన్నది, మరి ఇంకోటి డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది, మరియు వీధి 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 లైట్లు కానీ ఏదైనా ఏ సమస్యలున్నా మా అభ్యర్థి గెలిపిస్తే తప్పకుండా మా మాట నిలబెట్టుకుంటాడని మా ఎమ్మెల్యే శివసేన రెడ్డి గారు ఈరోజు నమ్మి సీట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నేను ఒకటే విన్నవించుకుంటున్నా, గత 10 సంవత్సరాల్లో ఒక్క ఇల్లు సుధా తేలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది, 18 ఇల్లు తేయగలిగినాం. మరి ఒక 3 సంవత్సరాల్లో మీకు ఇప్పుడే హామీ ఇస్తున్నాం, వద్దొద్దన 40 నుండి 50 ఇల్లు మేము తప్పకుండా తెచ్చి గ్రామానికి అభివృద్ధి చేస్తాం. మా మేడం గారు, చైర్మన్ గారు ఇదే విలేజ్ కాబట్టి అత్యధిక మెజార్టీతోనే కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించి మా అభ్యర్థికి ఆశీర్వదించమని నేను కోరుకుంటున్నాను.
బాలు ఇంటి కానించి సీతండకు రోడ్డు పోయే రోడ్డు ఇంత ముందుకు ఒక గజం నీళ్లు పారుకుంటా పోతే సీతండలు అందులోకి పాక్కుంటా వచ్చేది. పాక్కుంటా వచ్చే దాంట్లో మేము ఏం చేసినామంటే దానికి మా ప్రభుత్వంలో మేడం గారి ఏదో కాల్లో ఏలో పట్టుకొని మేము దానికి అభివృద్ధి చేసినాం. ఇప్పుడు మట్టి అంటకుండా ఉన్నది. దాన్ని చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. ఇదివరకు ఇల్లు ఇచ్చినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. ఈడ ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి ఇయ్యలే మాకు. ఇప్పుడు కూడా మేమే ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఇంకా ఇల్లు ఇచ్చేయడానికి ఛాన్స్ ఉన్నది మాకు. వాళ్ళకు పేద ప్రజలకు ఇంకా వాళ్ళకి అవకాశం ఇంకా ముందు పోవాలంటే మాకు సహకారం చేస్తే వాళ్ళకి ఇంకా ఇంకా సహకారం అభివృద్ధి అవుతుంది, మాకు ఊరుకు డెవలప్మెంట్ అవుతుంది. దీనికని నేను కోరుకుంటానండి.